స్నేహితులు చాలా కాలం తర్వాత కలవాలి అనుకున్నారు. ఎంతో దూరం నుంచి అనుకున్నట్టుగానే ఒకరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఒక పార్కులో కలిశారు. కానీ ముగ్గురు మాత్రమే వచ్చారు. మరొక స్నేహితుడు రాడేమో అనుకొని పార్కులో కూర్చున్నారు. ఒక నిమిషం మాత్రమే ఒకరినొకరు చూసుకుని నవ్వుకొని పలకరించుకున్నారు. ఇక మొదలు పెట్టారు సెల్ ఫోన్లు చూడడం. ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీ అయిపోయారు. రాత్రి ఏడు గంటలయ్యింది. అప్పుడు ఎవరి ఫోన్ వారు ఆఫ్ చేసి మరొక నిమిషం పాటు మళ్ళీ ఆత్మీయంగా పలకరించుకొని ఒకరికొకరు వెళ్ళొస్తామని చెప్పి వెళ్ళారు. ఇదంతా చాటుగా చూస్తున్న చివరి స్నేహితుడు ఎన్నో సంవత్సరాల తర్వాత కలిశారు. మూడు గంటల సమయంలో కేవలం రెండు నిమిషాలు పలకరించుకున్నారు. రెండు నిమిషాల కోసమా అంత దూరాల నుంచి వచ్చింది? కనీసం నేను ఇక్కడి నుంచైనా వారిని మూడు గంటలు మనస్ఫూర్తిగా చూడగలిగాను అనుకొని వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఈ ముగ్గురు స్నేహితులు వీడియో కాల్లో నాలుగవ స్నేహితుని కూడా వీడియో కాల్ చేశారు. వీడియో కాల్లో నలుగురు కలిశారు. అప్పుడు నాలుగవ స్నేహితుడిని ఇలా అడిగారు, ఎందుకు నువ్వు రాలేదు అని. అప్పుడు కలిసిన మీరేం చేశారు, ఏం మాట్లాడుకున్నారు, ఎక్కడికి వెళ్ళారు, ఎలా ఎంజాయ్ చేశారో చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఈ ముగ్గురు స్నేహితులు ఎక్కడికి వెళ్ళలేదు, ప్రశాంతంగా పార్కులో కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం అన్నారు. అప్పుడు నాలుగవ స్నేహితుడు, మీ కబుర్లన్నీ చూశాను, మీరు కలిసిన మూడు గంటలలో రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడుకున్నారు. మిగిలిన సమయం అంతా మీ ఫోన్లతో బిజీగా ఉన్నారు. మీ దగ్గరకు రావాలనుకున్న నేను ఆగిపోయాను. కనీసం పది నిమిషాలు ఫోన్లో ఒకరినొకరు చూసుకొని మాట్లాడుతున్నారు. ఫోన్ని మనిషి నియంత్రణలో ఉంచుకోవాలి, కానీ మనిషిని ఫోన్ నియంత్రణలో ఉన్నాడు. ఇక నుంచి ఎప్పుడైనా కలవాలి అనుకుంటే అంటే ఫోన్కి రెండు నిమిషాలు, మనుషులకు మూడు గంటలు సమయం ఇవ్వాలి. మిగిలిన ముగ్గురు అతను చెప్పిన దానిని అర్థం చేసుకుని వారం రోజుల్లోనే మళ్ళీ నలుగురు కలిశారు. ఈసారి రెండు నిమిషాలు టైం కూడా ఫోన్కి ఇవ్వకుండా సంతోషంగా చిన్ననాటి ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చున్నారు.